హాయ్ అండి, నమస్తే. నేను మీ MeesevaAnusha. నేను ఇప్పుడు మీకు అంటే గ్రామ కంఠం కింద ఇల్లు ఉండి ఆ ఇల్లును ఎలా registration చేసుకోవాలి, అది కొంతమందికి అంటే ల్యాండ్ ఆన్లైన్లో అంటే గ్రామ పంచాయతీలో చూపిస్తుంది, లేకుంటే ఇల్లు పన్ను కట్టట్లేదు, ఇంటి పన్ను కట్టట్లేదు, ఇంటి పన్ను కడుతున్నాము కానీ అది ఆన్లైన్ చేసుకోవాలా అనే డౌట్స్ కొంతమంది ఉండి నాకు కామెంట్స్ పెడితే దాని గురించి వీడియోస్ చేసి పెట్టానండి. అది నా వీడియోలలో ఉంది ఆల్రెడీ. మీ ఇల్లు registration కాకుండా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఉంది. అలా పెడితే దాని కింద కొంతమంది చాలామంది కామెంట్స్ ఏం పెట్టారంటే, అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది madam, agriculture land D S pending చూపిస్తుంది, పట్టా బుక్ ఉంది అని కొంతమంది, మేడం పట్టా బుక్ లేదు డీఎస్ పెండింగ్ ఉంది ఎలా చేసుకోవాలి అనేది కొంతమంది వీడియోస్ అంటే ఆన్లైన్లో నన్ను అంటే కామెంట్స్ రూపంలో అడిగారండి. దాని గురించి నేను ఇప్పుడు వీడియో చేసి పెడదామనేసి ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఓకే అండి. నీకు నేను నేను ఒకటి ఏంటి అని అంటే నా దగ్గరికి ఎక్కువగా వచ్చి ఏ క్వశ్చన్స్ మీద ఎక్కువ నన్ను అడుగుతూ ఉంటారు అంటే గ్రా నా మీ సేవలో దాని గురించి వీడియోస్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే ఆహా దీని మీద ఎక్కువ వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనే దాని గురించి. లేదు ఇంకోటి ఏంటి అని అంటే నా వీడియో పెడితే దాని కింద కామెంట్స్ ఎక్కువ ఏవి వస్తాయో దాని గురించి అన్నా వీడియో చేసి పెడతానండి ఖచ్చితంగా. ఎందుకు అని అంటే నేను మీ సేవలో కొన్ని అంటే వాటి గురించి అడుగుతూ ఉంటారు కాబట్టి వాటి అరే హా ఇదా అనే దాని గురించి అది చేస్తానండి ఖచ్చితంగా. అంటే ఇందులో ఎలాంటి అది లేదు అందుకోసం అనేసి. ఓకే అండి, మాకు కొంచెం ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ నా దగ్గర పాస్బుక్ ఉంది, అందుకోసం అనేసి ఆ పాస్బుక్ మీకు చూపిస్తున్నాను. ఇలాంటి పాస్బుక్ ఉండి ఇందులో సపోజ్ ఈ ఈ పాస్బుక్ ఉందండి. ఈ పాస్బుక్లో నాకు ఎంత రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి, మూడో సర్వే అంటే ఒక మూడు సర్వే నెంబర్స్ ఉన్నాయి, కానీ రెండు సర్వే నెంబర్స్ మాత్రమే పాస్బుక్లో ఉన్నాయి. ఒక సర్వే నెంబర్ డీఎస్ పెండింగ్ అని ఉంది మేడం, అది ఎలా నేను పాస్బుక్లో రికార్డ్ చేసుకోవాలి అనే దాని గురించి కామెంట్ పెట్టారు. దాని గురించి ఒకటి చెప్తాను. ఇంకోటి ఈ ఇలాంటి పాస్బుక్ లేదు, పాస్బుక్ లేదు కాకపోతే ఆన్లైన్లో డీఎస్ పెండింగ్ అని చూపిస్తుంది, అలా అది ఎలా ఆన్లైన్ చేసుకోవాలి నేను అనే దాని గురించి క్లుప్తంగా చెప్తానండి. ఫస్ట్ ఇలాంటి పాస్బుక్ ఉండి మీరు ఆన్లైన్ ఈ పాస్బుక్లో ఇంకో సర్వే నెంబర్ ఇంక్లూడ్ కావాలి, డీఎస్ పెండింగ్ అని ఉంది కదా అది ఇంక్లూడ్ కావాలి ఎలా అనే దాని గురించి మాట్లాడుకుందాం మనం ఫస్ట్. ఓకే అండి, ఈ మిది ఇలాంటి పాస్బుక్ ఉంటుంది, ప్లస్ ఏ బుక్ బి బుక్ అని పాత బుక్కులు, లేకుంటే తోక బుక్కు అని ఇంకా పాత బుక్కు, అది అవి బుక్స్ అవి ఓల్డ్ ఏమున్నా ఆ డాక్యుమెంట్స్, మీ ఆధార్ కార్డు ప్లస్ ఇలాంటి బుక్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవనో లేకుంటే ఆన్లైన్ సెంటర్కో కొంచెం అవగాహన ఉన్న కాడికి వెళ్ళి చేయించుకోండి. ఏంటిది ఇంత ముందుకు ధరణి ఉండే అండి, ధరణి పోయి భూభారతి వచ్చింది. ఇప్పుడు భూభారతిలో ఆన్లైన్ చేస్తున్నారు, డీఎస్ పెండింగ్ ఉన్న వాటిని చేస్తున్నారు. కాబట్టి ఈ డీఎస్ పెండింగ్ అనే దానికి ఇవన్నీ ఇస్తే వాళ్ళు భూభారతిలో ఆన్లైన్ చేస్తారండి. ఎలా ఇవన్నీ పాతవి మాకు ఈ సర్వే నెంబర్ ఉండే, ఈ సర్వే నెంబర్ ఇప్పుడు చూపించట్లేదు అనే దాని కింద మీకు మీరు ఈ పట్టా బుక్ తీసుకొని పోగానే ఆ పట్టా బుక్ ఆడ ఆన్లైన్లో కొట్టగానే మీకు ఏ సర్వే నెంబర్ అయితే లేదో ఆ సర్వే నెంబర్ అందులో ఆన్లైన్లో చూపిస్తుంది, డీఎస్ పెండింగ్ ఉన్నది అనేది కూడా చూపిస్తుంది. చూపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే అది ఇవన్నీ ఓల్డ్ నాకు ఇవి ఉండే అని చూపించుకోవడానికి ఇవన్నీ స్కానింగ్ చేసి అప్లోడ్ చేసి కొంచెం పేమెంట్ కడతారు ద భూభారతిలో. పేమెంట్ కట్టిన తర్వాత మనకు ఒక చలానా వస్తుంది, స్లిప్ వస్తుంది, అదొకటి. ప్లస్ ఈ నెంబర్ ఇందులో వచ్చిన నెంబర్ తోటి భూభారతిలోనైనా మీ సేవలోనైనా తంబేయాలి క్యాండిడేట్ కంపల్సరీ. ఈ పాస్బుక్ ఎవరి పేరు మీద ఉందో ఆ పాస్బుక్ అతను క్యాండిడేట్ కంపల్సరీ అక్కడ ఉండాలి, తంబేయాలి. తంబేసిన తర్వాత మీకు అదేమైతుంది, తంబేయగానే మీకు ఒక చలనా వస్తుంది. ఆ చలనా ప్లస్ ఈ భూభారతిలో కట్టిన చలనా, ఈ రెండు ప్లస్ మీ దగ్గర ఉన్న ఈ పాస్బుక్ ప్లస్ మీ దగ్గర ఏ పాత బుక్కులు, ఏ బుక్, బీ బుక్, వన్ బీలు ప్లస్ పాత కొన్నట్టుగా పేపర్స్ ఏమున్నా కూడా అవన్నీ దానికి ఒక సెట్ లాగా చేసి అదొక సెట్ను తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. ఈ బుక్ ఉండి డీఎస్ పెండింగ్ ఉన్న వాళ్ళది అది అండి. ఇంకోటి, ఈ బుక్ లేదు డీఎస్ పెండింగ్ ఉంది, అది ఎలా అని అంటే ఓకే అండి, మీకు డిఎస్ ఆన్లైన్లో మీ సర్వే నెంబర్ కొట్టగానే మీకు డీఎస్ పెండింగ్ అని చూపిస్తుంది, కానీ మీకు దగ్గర పాస్బుక్ లేదు. పాస్బుక్ లేనప్పుడు డీఎస్ పెండింగ్ అని ఏ సర్వే నెంబర్ అయితే చూపిస్తుందో ఆ సర్వే నెంబర్ మీద మీరు మీ దగ్గర ఓల్డ్ అంటే సరే ఏ బుక్, బీ బుక్, తోక బుక్ ప్లస్ వన్ బీలు ప్లస్ మీరు కొన్నట్టు పేపర్స్ ఎలాంటివి ఉన్నా కూడా అవన్నీ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవను ఆన్లైన్ సెంటర్కు వెళ్తారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, భూభారతి నుంచి వెళ్ళి చలన కడతారు. అన్ని ఇవన్నీ స్కా ఇవన్నీ జిరాక్సులు తీసి ఇవన్నీ స్కానింగ్ చేసి అప్లోడ్ చేయమనండి వాళ్ళను ఖచ్చితంగా. ఎందుకు అని అంటే వాళ్ళు ఓపెన్ చేసి మనకి ఇది ఏంటి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ అయ్యి ఆర్డీఓకి పోతుంది. ఆర్డీఓలో అది ఓపెన్ చేసి చూసుకుంటారు, ఇతని పేరు మీద ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఇతనిదేనా ల్యాండ్, ఇదేమన్నా వేరే వచ్చిందా ఎట్లా అనేసి ఎంక్వైరీ చేస్తారు. కాబట్టి అన్ని స్కానింగ్ చేసి అప్లోడ్ చేయమనండి. అప్లోడ్ చేసిన తర్వాత మీరు కొంచెం చాలా కొన్ని డబ్బులు కడతా కట్టాలి. కట్టిన తర్వాత మీకు ఒక పేపర్ వస్తుంది. పేపర్ వచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ అలాగే ఆ క్యాండిడేట్ తోటి ఆ తంబేయాలండి. తంబేసిన తర్వాత తమ్మును వేసినట్టు కూడా ఇంకొక పేపర్ వస్తుంది. ఆ పేపరు ధరణి నుంచి కట్టిన ఒక పేపరు, ఇవి రెండు ప్లస్ మీ దగ్గర ఉన్న ఓల్డ్ ఏ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా, ఏ బుక్ అయినా ప్లస్ తోక బుక్ అయినా ప్లస్ మీ దగ్గర ఉన్న భూమికి కొన్న కాగితాలైనా ఆ వన్ బి ఉన్న ఏ ఉన్నా కూడా జిరాక్స్లు ఈ సెట్కు పెట్టండి. ఈ సెట్ను అంటే ఈ బుక్ ఉండి డీఎస్ పెండింగ్ ఉన్న వాళ్ళైనా, ఈ బుక్ లేక డీఎస్ పెండింగ్ ఉన్న వాళ్ళైనా ఆన్లైన్ చేసిన తర్వాత ఆ వాటిని ఒక సెట్ వస్తుంది కదా, ఆ సెట్ను రెండు సెట్ల లాగా చేసుకోండి. రెండు సెట్ల లాగా చేసుకొని ఆ రెండు సెట్లను ఒక సెట్ మీ దగ్గర ఉంచుకోండి. ఒక సెట్ను మీ దగ్గర ఉంచుకున్న తర్వాత ఇంకో సెట్ను తీసుకెళ్లి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారు, ఆహా ఈ ల్యాండ్ ఎంక్వైరీ ఇలా ఉంది అనేసి జీపీఏ జీపీఓలు వచ్చారండి. ఇప్పుడు గ్రామం గ్రామం ఒక్కొక్క గ్రామానికి అంత ముందుకు విఆర్ఓలు ఎట్లుండనో ఇప్పుడు జీపీఓలు వచ్చారు. వాళ్ళు ఎంక్వైరీకి వస్తారండి. ఈ ల్యాండ్ కరెక్టేనా కాదా, మీదేనా కాదా అనేసి ఎంక్వైరీ చేస్తారు. అక్కడ ఉన్న ఒకసారి మీ గ్రామంలో ఉన్న కొంతమందిని పిలుచుకున్నా అట్లా అనేసి ఎంక్వైరీ చేస్తారు.
ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళు ఆన్లైన్ నుంచి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి ఆర్డీఓకి పంపిస్తారు. ఆర్డీఓ సార్ దగ్గర నుంచి వెళ్ళి ఎంక్వైరీ అయిన తర్వాత అది డీఎస్ పెండింగ్ అనేది క్లియర్ అవుతుందండి. క్లియర్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ బుక్ ఉన్న వాళ్ళదేమో ఈ బుక్లో ఆల్రెడీ ఇంకో నెంబర్ ఇంక్లూడ్ అయ్యే ఇంక్లూడ్ అవుతుంది. అంటే మీరు వన్ బి తీసుకుంటే వన్ బిలో మీకు ఆ సర్వే నెంబరు డీఎస్ పెండింగ్ పోయి కరెక్ట్గా అయినట్టుగా మీకు వన్ బిలో చూపిస్తుంది. ఎవరిది? ఈ బుక్ ఉన్న వారిది. ఓకే, ఈ బుక్ ఉన్న వారిది క్లియర్ అయింది. ఈ బుక్ లేదు డీఎస్ పెండింగ్ ఉంది అన్న వారిది డీఎస్ పెండింగ్ క్లియర్ అవుతుంది అనండి. అంటే మీకు ఆర్డీఓ నుంచి వెళ్ళి ఓకే అయిందండి, మీది డీఎస్ పెండింగ్ లేదు చూపిస్తుంది ఆన్లైన్లో చూసుకోండి అన్నప్పుడు మీకు వాళ్ళు T twenty four number one అది ఇస్తారండి. మీరు అప్పటికప్పుడే వన్ బి డౌన్లోడ్ చేసుకుంటే మీ పేరు మీద వన్ బి డౌన్లోడ్ అవుతుంది. ఓకే అండి, పాస్బుక్ ఇంటికి వస్తుంది అనేది అంటే కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు అనేది ఉంది. ఒకవేళ పాస్బుక్ ఇంటికి రాకుంటే మనం పాస్బుక్ అంటే డీఎస్ పెండింగ్ ఉన్న వాళ్ళదే కాకుండా ఇంకెవరిదైనా సపోజ్ ఇలాంటి బుక్ను మనం ఇంట్లో పెట్టినాము, ఎక్కడనో పెట్టాము, దొరకట్లేదు, మర్చిపోయాం మేడం అనే వాళ్ళకు కూడా యూజ్ చేయండి ఇది. ఎందుకు అని అంటే మనం బుక్ను ఒక ఆడ పెట్టాము, అది మనకి కనిపించట్లేదు అనుకునేవారు ఈ పాస్బుక్ నెంబరును ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే ధరణిలో భూభారతిలో మనం అప్లై చేసుకోవడానికి ఉందండి. కొంచెం పేమెంట్ కడితే ఆ పేమెంట్తో ఆన్లైన్లో ఆన్లైన్ అవుతుంది. అది మనకి ఇంటికి పోస్ట్లో కంపల్సరీ పోస్ట్లో వస్తుందండి. పోస్ట్లో మినిమం నెల ఒక నెల రోజులు రెండు నెలల్లో లోపే వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం మనకి ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళి ఈ బుక్లు అంటే registration చేసినా కూడా ఇంటికి రాలేదండి. అంటే పైనుంచి కొంచెం ప్రాబ్లం ఉండి రాలేదట. నేను చాలామంది registration చేశాను, ఇంకా ఈ బుక్కులు ఇంటికి రాలేదని చాలామంది అడుగుతున్నారు. టెన్షన్ పడిన అవసరం లేదు, ఇంటికి వస్తాయి, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో పెట్టగానే మేడం నా బుక్ ఇంక ఇంటికి రాలేదురా, నువ్వు registration చేసావు కదా అని అంటారు మళ్ళీ, అందుకోసం అని చెప్తున్నాను. కొంచెం వెయిట్ అండి. అంటే చాలామంది రాలేదు, వస్తాయి, కొంచెం టైం పడుతుంది అంటున్నారు. నేను కూడా కనుక్కున్నాను, కొంచెం టైం పడుతుంది అని అంటున్నారు. వస్తాయి కంపల్సరీ ఇంటికి పోస్ట్లో. ఒకవేళ డీఎస్ పెండింగ్ ఉన్నవారు అయితే ఇలా చేసుకోండి. మళ్ళీ మీరు ఆన్లైన్ చేసిన తర్వాత ఒకసారి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో కలవండి. ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత కూడా ఒకసారి మరీ మళ్ళీ ఒకసారి వెళ్ళి కలిసి, సార్ నాది డీఎస్ పెండింగ్ ఉంది కదా, మరి ఎలా సార్ ఇలా అయింది కదా, ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, నా ల్యాండే నేనే దున్నుతున్నాను, కాకపోతే ఏ పేపర్స్ లేవు మేడం సార్ ఇట్లా అనేసి కలిసి ఒకసారి దగ్గరలో ఉండి చేయించుకోండి. కంపల్సరీ అవుతున్నాయి. డీఎస్ పెండింగ్ ఉన్న వాటిని మీరు డాక్యుమెంటేషన్ కరెక్ట్గా చూపించే ఉంటే ఖచ్చితంగా అది మీ పేరు మీద ల్యాండ్ అవుతుందండి. చెక్ చేసుకొని చేయించుకోండి. ఓకే అండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ బుక్ మనకి పోయింది అన్న వారు కూడా ఆన్లైన్లో రీ చేసుకోవడానికి ఉందండి. భూభారతిలో అప్లై చేసుకోవడానికి ఉంది. ఆధార్ కార్డును ఈ పాస్బుక్ నెంబర్ చెప్తే మనం భూభారతిలో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మనకి ఇంటికి పోస్ట్లో వస్తుంది. ఓకే అండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. registration పరంగా కానీ, అంటే registrations ఇట్లా అవుతున్నాయి, ఇప్పుడు డీఎస్ పెండింగ్ కూడా అవుతున్నాయి. ఓకే అండి, ఇంకేదన్నా డౌట్స్ ఉంటే ద భూభారతి గురించి కానీ మీ ల్యాండ్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. కంపల్సరీ నేను వీడియో చేసి పెట్టడానికి పెడతాను, పెట్టడానికి ట్రై చేయడానికి అనేది పెడతానండి. ఓకే, వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా అంటే మీ దాంట్లో ఇంకా ఎవరికైనా గ్రామంలో ఇట్లా అట్లా యూజ్ ఉన్న వారు ఉంటారు కదా, కాబట్టి కంపల్సరీ షేర్ చేయండి. ఓకే అండి, thank you. ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఏదైనా కూడా అంటే నాకు మీ సేవలో దానిపైన అవగాహన అంటే మీ సేవలో దాని గురించి ఎక్కువ అడుగుతున్న వాటి దాని గురించి నేను వీడియో చేసి పెడుతున్నానండి. అది ఒకటే తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏమీ కాదు. ఓకే అండి, thank you.